పాల సొరచేప మాంసం దొరకడం చాలా కష్టం సామె. అట్లాంటి పాల సొర మన ఇంటికి వచ్చిందంటే వదిలి పెడతామా? కస కస ముక్కలు కోసి ఉడకబెట్టుకుని సొరపిట్టు చేసేసుకోమా? మన ప్రియమైన సబ్స్క్రైబర్ల కోసం సొరచేపైంది తిమింగలన్నైనా కోసైనా సరిగ్గా సొరపిట్టు చేసుకుని తింటే సొరచేపకున్నంత బలం వచ్చేస్తుంది సామె. దీని రుచి ముందు దేని మాంసం అయినా దిగుదుడిపే.
Hi hello my dear viewers, welcome back to our channel M J's Vlog triple seven. ఈ రోజు సరికొత్త వీడియోతో మీ ముందరికి వచ్చాను. అదైతే చాలా సర్ప్రైజింగ్ గా ఉంటుంది, చూపిస్తాను ఉండండి. చూస్తున్నారు కదా, మా ఫ్రెండ్ ఒకడు కాకినాడ నుంచి పాలసొర పంపించాడు. ఈ రోజు అయితే ఫర్ the first time మన ఛానల్లో పాలసొర అంటే సొరపిట్టు చేస్తున్నాము. వీడియో కంప్లీట్ గా మీకైతే పూర్తి ఇంగ్రీడియంట్స్ తో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Let's get started.
ఈ సొరచేప పిట్టు సరిగ్గా రావాలంటే ముందు ఒక పని చేయాల. సొరని ముక్కలు ముక్కలుగా కోసుకొని నీటి ఆవిరి మీద బాగా ఉడకబెట్టుకోవాలా. అట్టా ఉడకబెట్టుకున్న సొరచేపను తీసి ముళ్ళు లేకుండా చేత్తో ఈ మాదిరిగా పిసికి పిసికి పొడి చేసేసుకోవాలా. ఆ మాదిరిగా ముళ్ళు లేకుండా ఏరేస్తేనే సొరచేప చాలా రుచి, చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేస్తారబ్బా. ఇప్పుడు గ్యాస్ పొయ్యి ముట్టించా పెద్ద కడాయి పెట్టుకొని నూనె పోసుకుందాం. నూనె బాగా వేడెక్కినాక తిరగమాత గింజలు, దాంతోపాటు చెక్క, లవంగా, ఎలాచి కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసేయండి. ఈ పట్టా లవంగాలు, ఏలక మొగ్గలు, దాంతోపాటు మనం వేసిన తిరగమాత గింజలు దోరగా చిటాపటా అని కాలేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఇక ఆ టైంలో సన్నగా తరిగి పెట్టిన ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు అన్ని వేసేసుకుని దోరగా బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు అట్టా ఇట్టా తిప్పతా బాగా ఏగించుకోండి. ఈ వేసిన ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ బాగా ఏగాలంటే ఈ టైంలో పెనుముకి కొద్దిగా ఉప్పు, కొంచెం అట్లా పసుపు కూడా వేసేసుకొని బాగా కలబెట్టుకుంటే తొందరగా మగ్గి పొడుస్తాయి. చూసినారా వేసినట్టు ఎట్ట తిరగకపోయిండో కలరు, లైట్గా బ్రౌన్ కలర్ కూడా వచ్చేస్తుంది. ఇక ఈ టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్, యో ఇంట్లో కొట్టుకుండేది, షాప్లోది కాదు. మనం ఇంట్లో కొట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసుకొని అల్లం, మసాలాలు, ఆనియన్ ఇవన్నీ బాగా కలిసిపోయేటట్లు మంచిగా కలబెట్టుకోండి. ఈ సొరపొట్టు చూడండి, నన్ను ఎప్పుడు వేస్తారు పెనులోకి అని చెప్పి కాసుకోని ఉండదు. ఇక ఈ టైంలో మనం ఆ సొరపొట్టును కూడా కంప్లీట్గా పెనుముకేసేసి ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలాలు ఇవన్నీ కలిసేటట్లు సొరపెట్టుని పైకి కిందికి బాగా కలబెట్టుకోవాలా. ఈ సొరపొట్టు ఆల్రెడీ ఉడికిపోయిందే, కాకపోతే కొంచెం నీసువాసన వస్తుంది చేప కదా, కాబట్టి ఆయిల్లో మగ్గేదానికే రెండు నిమిషాలు మూత పెట్టి తీసుకొని దాని తర్వాత దాంట్లో కారం పొడి, అంటే కొద్దిగా జీలకర్ర పొడి ఉంటుంది కదా, ఆ జీలకర్ర పొడి, అలాగే ఇంకొంచెం ధనియాల పొడి, ఒక చిటికెడు మిరియాల పొడిని కూడా యాడ్ చేయండి. దాంతోపాటు కొంచెం ఇంట్లో చేసుకున్న గరం మసాలా, ఈ పొడులన్నీ యాడ్ చేసేసి లాస్ట్లో కొంచెం కాశ్మీరీ చిల్లీ కలర్ కోసం బో ఇవన్నీ వేసేసుకొని ఈ పొళ్ళు కూడా బాగా కలిసి చేపతో పాటు ఇంకోసారి మగ్గేటట్టు మొత్తం పైకి కిందికి ఎగాదిగా కలిపేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర జల్లేసుకొని మూత పెట్టేసుకుందాం. నువ్వు అన్నట్టు చెప్పడం మర్చిపోయినా, మూత పెట్టుకునే ముందు మా రాయలసీమలకు ఒక అలవాటు ఉంది, మూత తీసి ఆ ఉడికే దాని వాసన చూసి దాన్ని అట్లే అరచేతులు వేసుకొని టేస్ట్ చూసే అలవాటు కూడా మాకు ఉన్నది. ఇది చూస్తా ఉంటే సముద్రంలో తిరిగే సొరచేప ఎగిరి అరచేతిలో పడినట్టులా దీని రుచి దుమ్ము లేచిపోద్ది. ఒక్కసారి తింటే జన్మలో మర్చిపోలేం.
అదిరిపోయింది, సూపర్ అసలు. వైట్ రైస్ లోకి వేసుకొని ఓ పట్టు పట్టేద్దాం.
వేడి వేడి సొరపొట్టు పెనంలో కాలుతా ఉంటే నోరు ఊరిపోతుంది. ఇంకా తట్టుకోలేక వేడి వేడి అన్నం పెట్టేసుకొని సొరపొట్టు కూడా రెండు గంటలు వేసేసుకున్నాను. బా, నెల్లూరులో ఉన్నప్పటి నుంచి ఈ సొర మీద నాకు కన్ను అయితే ఉన్నింది కానీ దొరకలే. కానీ రాక రాక కాకినాడ నుంచి వచ్చింది నా కోసం. ఇక పట్టు పట్టేద్దాం.
మన వేడి వేడి పాలసొర పిట్టు అయితే రెడీ అయిపోయింది. ఒకసారి తిని రివ్యూ చెప్పేద్దాం. ఒకసారి ఉట్టి సొరపొట్టు తిని టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. తర్వాత అన్నంలో కలుపుకొని తిందాం. అచ్చం మన గుడ్డు పొరుటు తిన్నట్టే ఉంది. చీవి చీవిగా మంచి ఉప్పు కారాలు, ఘాట్లు, మసాలాలతో చాలా సూపర్ గా ఉంది. ఉట్టి తినడానికి ఇంత టేస్టీగా ఉంది. ఒకసారి అన్నంలో కలుపుకొని ఓ ముద్ద తిందాం.
ఒక గుప్పెడు సొరపెట్టు తీసి అన్నం లేసా గట్టిగా కలిపి ముద్ద బిగిచ్చి ఓ ముద్ద నోట్లో పెట్టుకుంటే ఉంటుంది చూడు, అబ్బబ్బబ్బబ్బా తిరుగులేదు. ఇప్పుడే టేస్ట్ చేస్తున్నా. ఆహా, వేడి వేడిగా ఉంది.
అసలు కూరలు గీరలు తాలింపులు ఏం లేకుండా ఈ సొరపొట్టు పెట్టుకొని ఓ డేక్స్ అన్నం లాగిచ్చేయచ్చు. ఆ మసాలా స్మెల్స్ కానీ ఆ సొరపొట్టు ఎక్కడ చేప నీచు వాసన అనేది తగలట్ల. మంచిగా కోడిగుడ్డు పొరటో కీమానో లేకపోతే మన బ్రెయిన్ ఫ్రై చేసుకుని తింటే ఎలా ఉందో అలాగే ఉంది అచ్చంగా. ఫస్ట్ టైం చేసుకుని తింటున్నా కూడా ఎక్సలెంట్ గా అనిపించింది.
నువ్వు ఆత్రం తట్టుకోలేకుండా ఇంకో ముద్ద నోట్లో వేసుకుని నవలుతాండా. తిట్టుకోబాకండి, దిష్టి అసలు పెట్టబాకండి.
కరిగిపోతుంది అసలు అన్నంలో కలిపి పెట్టుకుంటుంటే సూపర్ ఉంది అసలు. నిజంగా చెప్తున్నా, బ్రహ్మాండంగా ఉంది అసలు. నేను అనుకున్నా కొత్త రెసిపీ కదా, ఎలా ఉంటుందో, టేస్ట్ ఎలా ఉంటుందో, మనకి ఇంతకీ పడుతుందో లేదో అని కూడా అనుకున్నాను. కానీ ఛాన్సే లేదు, ఫస్ట్ క్లాస్. మరిన్ని కొత్త కొత్త వీడియోస్తో మన ఛానల్లో మళ్ళీ కలుద్దాం.